మీరు చూస్తున్నారు MF four TV.
Tirupati జిల్లా నాయుడుపేటలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై పెట్టిన కేసులపై ఘాటుగా స్పందించిన వైఎస్ఆర్సీపీ నాయకులు కిలివేటి సంజీవయ్య, కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ అక్రమ కేసులతో వైఎస్ఆర్సీపీ నాయకులను బెదిరించలేరని, తమకు అండగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారని ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి గెలిచిన తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు ప్రజలకు చేసింది శూన్యమని, ఇది ప్రజల్లోకి తీసుకెళ్తున్న వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల అక్రమ కేసులు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, ఇలాంటి కేసులకు వైఎస్ఆర్సీపీ నాయకులు భయపడేది లేదని, మీకు వీలైతే ప్రజలకు మంచి చేయండి తప్ప ప్రజలను తప్పుదోవ పట్టిస్తే అందుకు ప్రజలు సిద్ధంగా లేరని, ఎప్పటికీ ప్రజల్లో ప్రజాదరణ ఉన్న ఏకైక నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాయమాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి మీరు ఓట్లతో కాకుండా ఈవీఎంలతో గెలిచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని హేళన చేయడం, ఆ పార్టీలో పనిచేస్తున్న నాయకుల్ని హేళన చేయడం, మీరు ఈరోజు పైశాచిక ఆనందం అనుభవించడం బాగలేదు. తప్పుడు కేసులు పెడతాం, నాయకుల్నే పెట్టేస్తే జనం భయపడిపోతారు అనుకుంటే సిగ్గుచేటైన విషయం. ఎక్కడికి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నీరాజనాలు పలుకుతున్నారు జనం. ఇసుకేస్తే రాలని జనం, కట్టడి చేయలేని జనం. మొన్నే లోకల్ పార్టీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషితో ముప్పై తొమ్మిది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కడప జెడ్పీటీసీ అన్నింటినీ కైవసం చేసుకోవడం మీరు అందరూ గమనించారు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా, ఎంత అరాచకం సృష్టించినా, పోలీసులు ఉపయోగించినా, దౌర్జన్యాలు చేసినా, మీరు కొట్టినా, తిట్టినా, అక్రమ కేసులు పెట్టినా వెరవక, బెదరక, అదరక జై హో జగన్మోహన్ రెడ్డి గారు అని రాష్ట్రంలో సునామీ సృష్టించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ మీ కార్యకర్తలు అనవసరంగా రెచ్చగొట్టదు బాబు. మీ అందరికీ చెప్తున్నా కూటమి నాయకులకి, మీరు రెచ్చగొడితే రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఈ తప్పు చేసిన జనం, మొన్న ఓటేశారనుకుంటున్న జనం తిరిగి మిమ్మల్ని తరుక్కొని, మొన్నే చూసాం పీ ఫోర్ అని ఒక ప్రోగ్రాం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ పేద ప్రజల్ని దత్తత తీసుకోండి అని. ఆ ప్రోగ్రాంకి బస్సులు పెట్టి జనం తోలితే పాపం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పటికే మొత్తం జనం పారిపోయి ఖాళీలు కుర్చీలు అయిపోయి కుర్చీలు ఖాళీ అయిపోయినాయి. ఆయనే అసహనంతో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎన్ని చేసినా వీళ్ళు నిలవరు, వీళ్ళు బాగుపడరని స్టేజ్ మీదనే ఉపన్యాసాలు ఇవ్వడం మీరు అందరూ కూడా గమనించారు, పత్రికా మీడియా అందరూ.
అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజల పక్షాన నిలబడి కార్యక్రమాలు చేస్తానికి సిద్ధమవుతా ఉన్నాం. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మద్దు నిద్ర వదిలి ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తానికి, ప్రజలకి మేలు చేస్తానికి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం మాటలే కానీ చేతలేం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం. ఈ రాష్ట్రంలో గత తొమ్మిది మాసాలుగా విద్యార్థులు కావచ్చు, విద్యకు కావచ్చు, వైద్యానికి కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, సంక్షేమానికి కావచ్చు, ఈ అన్నింటిని కూడా గాలికి వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి వచ్చి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా తయారైపోయిందంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా ప్రజా సమస్యల్ని వాళ్ళ గొంతుకతో వినిపిస్తే చాలు, వారి మీద ఈ పోలీస్ ద్వారా అరాచకాలు. పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళ యొక్క పరిపాలనని పక్కన పెట్టి ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి ఆ నాయకులకి కాపలాదారులాగా వ్యవహరిస్తున్నారు. కాపలాదారులను ఎందుకంటున్నామంటే కాపలాదారుడు యజమాని ఏం చెప్తే అది చేసే కార్యక్రమం. ఈరోజు ప్రభుత్వంలో ఉండే ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఏం చెప్తారో అదే. ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు, పోలీసు రూల్స్ని పక్కన పెట్టారు. వాళ్ళు ఏం చెప్తే అది, వాళ్ళు ఏమి చెప్తే అది చేసే కార్యక్రమాన్ని చేసే కార్యక్రమం. అందులో పరాకాష్టే నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీయుతులు మాజీ మంత్రివర్యులు శ్రీయుతులు కాకాని గోవర్ధన్ గారి మీద మొన్న కేసు పెట్టడం, ఆ కేసుకు పరాకాష్ట ఇదే. గోవర్ధన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదం దొక్కుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు భయపడట్లేదు. గోవర్ధన్ రెడ్డి గారు ఎఫెక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ జిల్లాలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు.
ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదనాల్ని ఎత్తి చూపెడతా ఉన్నాడు. ఈ అన్యాయాల్ని గలవిప్పి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాణ్ణి అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే మాట్లా ఆయన్ని భయపెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు ఎప్పుడో నాలుగేళ్లకు ముందో మూడేళ్లకు ముందో మైనింగ్ జరిగిందట. ఆ మైనింగ్లో మరి ముద్దాయిలు వేరే వాళ్ళు వేరే వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఫిబ్రవరిలో పెట్టారు. మరి శ్యాంప్రసాద్ గారి మీద కేసు పెట్టారు. తర్వాత మూడో వ్యక్తి మూడు ముద్దాయిగా, ఈరోజు మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఫిబ్రవరిలో కేసు పెట్టిన వాళ్ళు ఆ మైనింగ్కి ఎక్కడైతే జరిగిందో దానికి ఫిబ్రవరిలో కేసు పెట్టారు. ఆ రోజే మరి గోవర్ధన్ రెడ్డి గారు కనపడలేదా? శ్యాంప్రసాద్ రెడ్డి గారు కనపడలేదా? ఎవరైతే మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని మీరు అనుకున్నారో వాళ్ళు అసలుకి ఆ మైనింగ్కి ఊరు లేదు, పేరు లేదు, దాంట్లో మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని కేసులు పెడితే మరి ఆ రోజే మరి శ్యాంప్రసాద్ గారు కేసు పెడితే ఆ రోజు ఆయన కోర్టుకు పోయినాడు, చెప్పారు, నోటీసులు ఇస్తే సమాధానం ఇచ్చారు, బెయిల్ వచ్చింది. మళ్ళీ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు. తొమ్మిది నెలలుగా కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు నెల్లూరులో ఉన్నారు, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ కార్యక్రమం ఇచ్చినా నెల్లూరు జిల్లాలో జరిగిన అది విద్యార్థుల పోరు కావచ్చు, రైతు పోరు కావచ్చు, అన్నీ కూడా సక్సెస్ఫుల్గా.